మా తల్లిదండ్రుల పేరు కలిసిటి గురుస్వామి కలిసిటి నారాయణమ్మ నేను గత ఆరు సంవత్సరాల నుంచి పాసినట్లు ఇతను నా భర్త ఇతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఈ ప్రేమ విషయం నేను మా ఇంట్లో చెప్పాను వాళ్ళు ఒప్పుకోలేదు ఒప్పుకోనందున నేను ఆర్య హైదరాబాద్ ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నాను పెళ్ళైన వెంటనే నేను మా ఎస్పీ ఆఫీస్ నెల్లూరు అక్కడికి వెళ్ళి ఎస్పి సార్కి ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి ఈ విషయం చెప్పగా వారు దర్గాపేట నెల్లూరు ఆఫీస్ నెల్లూరు పోలీస్ స్టేషన్ మమ్మల్ని పంపించారు అక్కడికి మా తల్లిదండ్రులు నా భర్త పాసి మట్టి తల్లిదండ్రులు వచ్చారు వాళ్ళ మా తల్లిదండ్రులతో నాకు మూడు మూడు గంటలు కౌన్సిలింగ్ జరిగింది నేను అది కౌన్సిలింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను నా భర్తతోనే ఉంటానని చెప్పేసి సిఐ గారు ఎస్ఐ గారు ముందు చెప్ప చెప్పాను ఈ విషయం చెప్పిన వెంటనే మా తల్లిదండ్రులు నా దగ్గర ఉన్న చైన్ కమ్మలు ఇవ్వమని చెప్పి అడిగే నేను తీసి ఇచ్చేశాను ఇంకా నా జోడికి రామని చెప్పేసి అప్పుడు చెప్పి వెళ్ళిపోయారు మేము వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు మళ్ళీ ఒక టెన్ డేస్ నుండి మాకు వేరే వేరే వాళ్ళ చేతి ఫోన్లు చేపిస్తూ నా భర్తను చంపేస్తామని నన్ను తీసుకెళ్ళిపోతామని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు ఇది తెలిసిన వెంటనే నేను పద్దెనిమిది ఆగస్ట్ వచ్చేసి స్పందన స్పందన మండీ మండి పెడతారు కదా అక్కడికి వెళ్ళి తీసి గారికి నా సమస్య అంతా చూశాను వాళ్ళు కావాలి డిఎస్పి గారికి నా సమస్యని అక్కడికి రిఫర్ చేశారు నేను రిఫర్ చేయగా నేను వెళ్తూ ఉంటాను అయితే వెంటనే తల్లి తల్లిదండ్రులు వచ్చానని చెప్పేసి ఎస్పి ఎస్పీ ఆఫీస్ గారికి వెళ్ళి చెప్తే ఎస్పీ సార్ గారికి మేడం గారికి వెళ్ళి చెప్తే ఆమె నాకు పోలీసుతో సెక్యూరిటీ ఇప్పించి నన్ను డిఎస్పీ దగ్గరికి కావాలి డిఎస్పీ దగ్గరికి పంపించమని చెప్పి చెప్పారు అక్కడికి తర్వాత కావాలి డిఎస్పీ దగ్గరికి మేము వెళ్ళాము వెంటనే పోలీసు అని చెప్పేసి నాకు మా తల్లిదండ్రులు మాట్లాడారు మాట్లాడే నేను మళ్ళీ నా భర్తతోనే ఉంటానని చెప్పి నేను చెప్పాను చెప్పిన తర్వాత డీఎస్పి గారు ఎటు సైడ్ నుంచి మా తల్లిదండ్రుల నుంచి కానీ వాళ్ళ తల్లిదండ్రులు నా భర్త సైడ్ తల్లిదండ్రుల నుంచి కానీ నాకు నాకు మాకు ఎవరికి ఎటువంటి హాని ఉండకూడదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ రాసి ఇద్దరు సైడ్ నుంచి సంతకాలు చేయమని చెప్పారు సైన్ చేస్తూ ఉంటే మా తల్లిదండ్రులు ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయారు వెంటనే సీఐ గారు పోలీస్ అందరూ కాదు డీఎస్పి ఆఫీసులో ఎవరికి చెప్పకుండా వాళ్ళు వెళ్ళిపోయారు తర్వాత మేము సంతకం పెట్టేసి ఇంకొచ్చేసాం పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళందరికీ దగ్గరికి వెళ్ళి మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎలాగైనా విడగొట్టాలి నా భర్తను చంపేయాలి మా అత్తగాన్ని చంపాలని చెప్పేసి చూస్తూ ఉన్నాను నాకేం లేదు ఇంకా ప్రస్తుతంగా తెలియజేస్తున్నాను మాకు ఎటువంటి హాని కల కలగకుండా చూడమని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను

విషయం ఏంటంటే మా తల్లిదండ్రులతో పాటు బంధువులు చాలా ఎక్కువ ఫోర్స్ చేస్తున్నారు సార్ ఎవరెవరి దగ్గరికో వెళ్తున్నారు రాజకీయ నాయకులు మాకు సంబంధం లేని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ నుంచి మాకు ఫోన్లు చేయించి మర్యాదగా రండి మా దగ్గరికి లేకపోతే చంపేస్తాం మిమ్మల్ని అని చెప్పి ఇంకా వెలిగిస్తూనే ఉన్నారు మీ అందరికి సంబంధం లేకుండా దూరంగా వెళ్ళిపోవడం నిర్ణయించుకొని వెళ్ళడానికి కూడా అయినా ఇదంతా చేస్తున్నారు మళ్ళీ మమ్మల్ని రప్పించడానికి చాలా చాలా రకాలుగా చేస్తున్నారు మమ్మల్ని చంపడానికి ఇద్దరు సొంతూరు కావాలి అయితే కందుకూరులో వచ్చి చదువుకుంటున్నాను కాల్ చేసుకోని జరిగింది అనమాట అక్కడే పరిచయం మాకు ఏర్పడింది నా పేరు అండి ఇంటి పేరు రాసన్ నా భార్య మా భార్య బా మా భవ్యాలంలో ఈ అమ్మాయిని పెళ్ళి చేసుకోవడం జరిగింది పెళ్లి చేసుకోకముందే అమ్మ నాన్నకి మేము కాల్ చేసి చెప్పడం జరిగింది ఒప్పుకోండి మా ప్రేమ ఒప్పుకోండి అంటే మరుసటి రోజు అమ్మాయి ఆఫీస్కి వచ్చి బెంగళూరుకి ఆఫీస్కి వచ్చి నాన్న రమస్ చేశారు చేసి హెచ్ఆర్ ముందు మేనేజర్ ముందు ఫోన్ కాల్స్ తీసుకొని మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టడంతో వాళ్ళ అమ్మాయి ఉద్యోగం తీపిచ్చేశారు ఉద్యోగం లేదు ఉద్యోగం తీపిచ్చేశారు పోనీ నేను బయటికి వెళ్ళి నా సభ జాబ్ చేసుకోవాలన్నా కానీ నన్ను భయపెడుతున్నారు బయట కనిపిస్తే చంపేస్తాము అమ్మాయి నాతో పంపించు నీకు నాలుగు లక్షలు ఇస్తాను ఒక అబ్బాయి ఒక ఒక రౌడీ షెడ్యూల్కి ఫోన్ చేసి వాళ్ళ నాన్నగారు రాజకీయ పరంగా వచ్చి ఫోన్ దా పేరు చెప్పచ్చా ఉంది ఒక రౌడీ షెడ్కి ఫోన్ చేసి నాలుగు లక్షలు ఇస్తాను అమ్మాయిని కార్ ఎక్కించండి లేదా ఈ అబ్బాయిని ఏదైనా చేయండి అని బెదిరింపులు చేస్తున్నారు మేము తిరిగి పోలీసులకు కానీ ఎవరైనా చెప్తే మేమేం చేయలేదని చెప్పి చెప్తున్నారు తప్ప నిన్న డిఎస్పీ ఆఫీస్ దగ్గర కావల్లో సార్ అంతా తీర్మానం చేసి సంతకం పెట్టమని చెప్తే మా తరఫునందరూ రెడీగా ఉన్నారు మా అమ్మ నాన్నగారు మామూలు అందరూ సరిగ్గా ఉండి పెద్ద నాన్నగారు సంతకం పెడతారంటే వీళ్ళు తెలియకుండా బయటకు వచ్చి సంతకం పెట్టకుండా వెళ్ళిపోయారు మేము ఏం చేయమని చెప్పారు మా దగ్గర గురించి ఏం హామీ లేదని చెప్పారు కానీ సంతకం పెట్టీఎస్పి సారు మాట వినకుండా నుంచి వెళ్ళిపోయారు సంతకం మేము పెట్టమని చెప్పి వెళ్ళిపోయారు ఏం చేద్దామని వాళ్ళు